Hello YouTube family, నేను మీ Sohail Khan V M D. ఈరోజు వచ్చేసి ఈ vlog తీస్తున్నా. ఎందుకు తీస్తున్నా అంటే లైట్గా చిన్నగా ఛాయ్ తాగుదామని జగిత్యాల పోతున్నా. జగిత్యాల శంకర్ హోటల్ అట, చాలా ఫేమస్ అట. చూద్దాం మరి ఆ శంకర్ హోటల్ పోతున్నా. ఆ శంకర్ హోటల్లో ఛాయ్ తాగేద్దాం. మరి ఆ ఛాయ్ ఫేమస్ అట, చూద్దాం మరి ఆ ఛాయ్ టేస్ట్ ఎట్లుంటుందో. మరి వేములవాడ నుంచి యాభై ఐదు కిలోమీటర్లు వస్తుంది ఆ శంకర్ హోటల్. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను ఆ శంకర్ హోటల్కి అయితే వెళ్తున్నా. చలో వెళ్దాం. రైట్, ఇది వచ్చేసి జగిత్యాల బస్ స్టాండ్. ఇది వేములవాడలో జగిత్యాల బస్ స్టాండ్ అన్నట్టు ఇది. కానీ క్లైమేట్ మాత్రం మంచిగా ఉంది. నిజంగా చెప్పాలంటే జర్నీ చేస్తే ఇలాంటి క్లైమేట్ ఉన్నప్పుడు చేయాలి. ఈ పెట్రోల్ బంక్ లో వచ్చేసి ఇప్పుడు పెట్రోల్ పోపించుకుంటున్నాం. బాగా బండ్లు ఉన్నట్టున్నాయి ఈడ. పెట్రోల్ అయితే ఏంది అట్లా ఉరుకుతుంది మీటర్. ఫైనల్లీ అయితే పెట్రోల్ పోపించుకున్నాం. ఫైనల్లీ స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడే. ఆల్మోస్ట్ పెట్రోల్ బంక్ నుంచి ఇప్పుడే బయటికి వెళ్తున్నాం. ఇప్పుడే పెట్రోల్ పోపించుకున్నాం అన్నమాట. ప్రస్తుతానికి చూడొచ్చు. బ్లాక్ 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 తీస్తున్నా. ఆ మనోడు కాకా కలిసి ఉంటే మా ఫ్రెండ్ ఏం తీస్తున్నావు అని అడుగుతుండు. ఆయన చెప్పినుంటే బ్లాగ్ తీస్తున్నా అని. ఇక్కడనే రైట్ పోయి ఉంటది. కొండగట్టు, జగిత్యాల, ధర్మపురి మొత్తం ఎటు నుంచే పోవాలి. చూసుకున్నారా? ఇగో ఇది వచ్చేసి కొండగట్టుకు రీచ్ అయిపోయినాం ఇప్పుడే. చూసుకోవచ్చు కొండగట్టు ఎంట్రన్స్.
వన్ వే చేసినట్టున్నారు, బస్సులో ఒక పక్క నుంచి వస్తున్నాయి. అయ్యో ఇదే కొండగట్టు మీదికి పోయే దారి ఇది. అయ్యో ఇక్కడ నుంచి మీదికి పోతారు గుట్ట మీదికి. ఇక మనం ఇంకొక పన్నెండు కిలోమీటర్లు ఉన్నది జగిత్యాల. ఫైనల్లీ జగిత్యాల ఎంటర్ అయిపోయినాం. టీవీఎస్ షోరూమ్ ముంగట ఉన్నాం. వచ్చేసినాం వచ్చేసినాం అంటున్నా జగిత్యాలకి. శంకరన్న చాయ్ తాగాలి, ఎట్లుందో ఆయన చాయ్ ఒకసారి టేస్ట్ చేద్దామని వేములవాడ నుంచి జగిత్యాలకు వస్తున్నా నేను. అసలు ఆ ట్విస్ట్ ఏముంది ఆ చాయ్లో అంతగానము, సరే పోయి కనుక్కుందాం. ఆ టేస్ట్ బాగుంటుందని చెప్పారు చాలా మంది. నేను అందుకే నేను విన్నా, నేను కంపల్సరీ నేను వెళ్తే కంపల్సరీ అడిగి పోయి రిసీవ్ అవుతా ఒకసారి. ఒకసారి పోయి చూద్దాం ఆ శంకరన్న చాయ్ అంతగానం ఏమున్నదో. జగిత్యాల బస్ స్టాప్ దగ్గర ఉన్న ప్రజెంట్ వచ్చేసి ప్రజెంట్ శంకర్ హోటల్ కు ముంగట ఉన్నా. ఇగో ఇదే ఆ హోటల్, ఇదే శంకర్ హోటల్. చాలా అంటే చాలా ఫేమస్ హోటల్ అట. బాగా ఒకసారి చాయ్ తాగి చూద్దాం. ప్రస్తుతానికి జగిత్యాలలో ఉన్నటువంటి శంకర్ హోటల్ దగ్గర అయితే ఉన్నా. చాయ్ ఫేమస్ అని చెప్పినా కదా మీకు, ఆ చాయ్ తాగడానికి వచ్చిన. అయ్యో అన్న దగ్గర అయితే ఉన్నా. అన్న ఒకటి చాయ్ అన్న అయితే చాయ్ ఇచ్చిండు, టేస్ట్ చేస్తున్నా.
మ్మ్. మంచి టేస్ట్ ఉంది చాయ్. రండి, తెలంగాణలో ఎక్కడైనా ఉన్నోళ్ళు అయితే ఒకసారి జగిత్యాలకు వచ్చి విజిట్ చేయుర్రి. ఎట్లుంది అన్న చాయ్? ఎన్- ఎన్ని సంవత్సరాల నుంచి తాగుతుర్రు మీరు? డైలీ తాగుతారా? వన్ ఇయరా?
ఎప్పుడు వస్తా? Morning, evening compulsory.
Morning evening compulsory. So చూసుకోవచ్చు, వీళ్ళు కూడా చాయ్ లవర్స్ అట. చాయ్ అంటే బాగా వీళ్ళు లైక్ చేస్తారు. రెగ్యులర్ తాగుతారా మీరు?
Regular morning, evening.
ఇక మేము vemulawada నుంచి వచ్చినాం.
Okay, very good.
చాయ్ మంచిగా ఉంటది అంటే.
Shankar Ramana చాయ్ అంటే సూపర్.
ఇంకా బ్రదర్, డైలీ ఎన్ని లీటర్లు పోతుంది మన పాలు?
Seventy five eighty
చూసుకోవచ్చు, సెవెంటీ ఫైవ్ ఎయిటీ లీటర్స్ పోతుందా పాలు? చెప్పుదారా మా యూట్యూబ్ ఫ్యామిలీకి.
seventy five eighty litres పోతుంది.
సెవెంటీ ఫైవ్ ఎయిటీ లీటర్స్ పోతుందట పాలు వీళ్ళ దగ్గర వచ్చేసి. ఏ పత్తి వాడతారో మీరు, కానీ టేస్ట్ మాత్రం అన్న మస్తుంది.
త్రీ మిక్సింగ్ ట్యాంక్స్ ఉంటాయి.
ఆ
జెమినీ, చక్ర గోల్డ్, ఒకటి లూజ్ ప్యాకెట్.
మూడు కలిసి వాడతారు. జగిత్యాల వచ్చిన వాళ్ళు ఒక్కసారి శంకర్ హోటల్ కి విజిట్ చేయర్రి. అన్న దగ్గర చాయ్ మామూలు అంటే మామూలు టేస్ట్ లేదు. ఇగో మంచిగా క్రౌడ్ కూడా మంచిగానే ఉంది. కాకుంటే ఏంటంటే ఇప్పుడు నేను వచ్చేసరికి టైం అయితే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది.
ఈవినింగ్ టైంలో ఫుల్.
ఈవినింగ్ అయితే అసలు ఇక్కడ మీకు నిలబడడానికి జాగా ఉండదట, అంత క్రౌడ్ ఉంటది. వచ్చేటోళ్ళు మాత్రం కొంచెం టైం చూసి రండి, ఎందుకంటే వచ్చి చాయ్ తాగేటప్పుడు మీకు ఇబ్బంది కావద్దు, ఆయనకు తాగిపియడానికి ఆయనకి ఇబ్బంది కావద్దు. Thank you for watching Sohail Khan V M D అనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోరి, like, share, comment. Love you all YouTube family.